వాళ్ళు పెట్టుకున్నారు ఇట్లా పెట్టుకోమని వాళ్ళకైనా ఎంట్రీ ఫీజు మూడు వందలు కట్టించుకుంటాం మీ ఫోర్ వీలర్ వస్తే వాళ్ళకు మూడు వందలు కట్టాల్సిందే అట్లా అనమాట వాళ్ళు ఎంత మాట్లాడు మాట్లాడుతున్నాడు ఆటోలు కానీ వాసులము ఆత్మకూరులో ఉన్నటువంటి ఈ రుద్రకోడూరులో వెలిసిన రుద్రకోటేశ్వర స్వామి దర్శనం కోసమని మేము వచ్చాము శివ స్వాముల మందరము కొందరు వంద కిలోమీటర్ల దూరంలో వచ్చారు కొందరు నూట యాభై కిలోమీటర్ల దూరం నుండి కొందరు లోకల్ స్వాములు అందరూ కలిసి వచ్చాము ఇక్కడికి మేము ఇక్కడికి వచ్చిన ఏడల ప్రతి ఆదివారము ప్రతి సోమవారము స్వాములు పంపించే వాళ్ళు ఇవాళ మేము అంత దూరం వచ్చిన ఏడలే ఏమంటున్నారంటే ఒక ప్రైవేట్ వెహికల్ ఏపీ జీరో సెవెన్ బిడబుల్ ఫైవ్ వన్ ఎయిట్ నైన్ అనే వెహికల్ పెట్టి ఒక స్వామికి రెండు వందల రూపాయలు అని చెబుతున్నారు మేము అంత దూరం నుండి పెట్రోల్ పోసుకొని వచ్చేదాకా మాకు దగ్గర డబ్బులు లేవు సమంగా మేము రెండు వందలు పెట్టి ఎలా వెళ్ళాలా గుడికి దర్శనానికి ఇదే మాట ఒక పేపర్ లోనో ఒక టీవీ లోనో లేకపోతే ఒక ఏదో విధంగా చెప్తే మేము రాము అబ్బో అక్కడ ఖర్చుతో కూడుకునే దర్శనము మన వల్ల కాదు అని మేము అక్కడే ఉండిపోతాము ఇటువంటి స్వాములం ఇంతమంది స్వాములము భిక్ష టైం అయింది మేము ఎక్కడికి వెళ్ళాలా ఇప్పుడు మాకు రుద్రకోటేశ్వర గుడిలో అన్నదానం ఉంటది ఒకటేసారి దర్శనం చేసుకుని వెళ్దామని వచ్చాము ఇప్పుడు మేము ఎక్కడికి వెళ్ళాలా దీనికి పరిష్కారం ఎవరు చూపిస్తారు మాకి ఎవరు మాకి సరైన సమాధానం ఇవ్వడం లేదు మా కొరకు స్పందించడం లేదు ఆ డిఎఫ్ గారు స్విచ్అప్ చేశారు ఫోన్ ఎత్తట్లేదు మా స్వాములందరము దీనికి పరిష్కారం ఎవరు చూపిస్తారు చెప్పండి స్వామి అదే కొత్తగా వ్యక్తి Regular notifications button. bell button with press 7